హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా వెల్లుల్లి గుడ్డికారం ఎలా చేసుకోవాలో చూద్దామా? వెల్లుల్లి గుడ్డికారం పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. వెల్లుల్లి గుడ్డికారం అన్నంలోకి తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా మిక్సీ జారు తీసుకుని మిక్సీ జారులోకి 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. అలాగే ఇందులోకి తెల్లగడ్డలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కడాయిలోకి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు దోరగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఎర్రగడ్డలు ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కారం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క గుడ్డు పగలగొట్టుకుని ఇందులోకి వేసుకోవాలి. ఈ గుడ్లని కదపకుండా మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత తీసి మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. మరో పక్కకి టర్న్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిసేపు కలుపుకుని చివరగా కొత్తిమీర చల్లుకొని మరొక్కసారి కలుపుకోవాలి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా వెల్లుల్లి గుడ్డుకారం రెడీ అయిపోయింది. వెల్లుల్లి గుడ్డుకారం టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.